ఫ్రెండ్స్ మాకు వచ్చినప్పుడల్లా బ్యాగులు ఉంటాయి కాబట్టి చాలా ఇబ్బంది కలుగుతుంది. కానీ అదృష్టంకి ఇక్కడ పెట్టుకుంటారు ఆ బ్యాగులు. అవి క్రికెట్ వచ్చినప్పుడు అయితే క్రికెట్కి అది కేరళ ఒక అట్టి వాడేసి పోతుంది. సో ఈరోజు మేము ఇక ఈడ ఎంత బ్యాగు నన్ను ఇంక వాళ్ళకి ఏమో వస్తుంది తెలుగు మనం అడిగితే పాపం పెట్టుకుంటారు బ్యాగులు పెట్టి వాళ్ళు మనకు టోకెన్ ఇస్తారేమో ఇక్కడ పెట్టి ఆ వాళ్ళ పోలీసులు ఉండి నో అలౌడ్ బ్యాగ్ ఏం లేదు ఏం లేదు ఊరికనే పోవాలంటున్నారు. ఇంకా తమిళ్లో చెప్తున్నారు, మనం అర్థం చేసుకుని మనం అర్థం చేసుకున్నా. టూ ఎనిమిదికి స్టార్ట్ అవుతుంది మ్యాచ్, నైట్ పదికి అయిపోతుంది, రెండు మ్యాచ్లు కాబట్టి. అయితే ఆరు గంటలకు ఇస్తారు దాంట్లోకి. ఇంకా టైం ఎంత ఉంది, ఒక ఇరవై నిమిషాలు ఉంది. ఇక్కడ బ్యాగులు పెట్టి మళ్ళీ నైట్ వచ్చి కలిస్తే వీళ్ళు మనకు బ్యాగులు ఇస్తారు. ఫ్రెండ్స్ లోపలికైతే వచ్చేసాము. మేము పేటిఎం నుంచి టికెట్ బుక్ చేసుకుని లోపలికి వెళ్ళి మాట్లాడతాము. ఇక్కడ నుంచి అయితే ఇట్లా లోపలికైతే ఇస్తారు చెక్ చేసి. దీని గురించి అంతా మీకు వివరిస్తా ఎలా అనేది. మనం ఫస్ట్ పైనకి వెళ్ళిపోదాం. పైనకి వెళ్ళిన తర్వాత ఇగో నా అల్లుడు ముందుగానే వస్తున్నాడు. ఇగో తీసుకుంటే ఎక్కడ మాది ఆరో నెంబర్ అనమాట. ఆరో నెంబర్కి వెళ్ళి మా welcome to indoor stadium, Jawahar Lal indoor stadium. Friends చూస్తే ఇగో మతిపోతుంది కదా స్టేడియం లైవ్లో చూస్తే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇగో చూడండి. ఇక మనమైతే ఒక సైడ్ కూర్చొని బాగా తిలకింతాం. ఇక మనం దీని గురించి అయితే మొత్తం మీకు వివరిస్తాం. ఇంకా చాలా టైం ఉంది. ఎంత అద్భుతంగా ఉందంటే వావ్ అసలు. నేను మా అల్లుడు ఫుల్ ఇంత పొద్దు చాలా డల్గా ఉండే, ఇప్పుడు ఫుల్ ఎనర్జీగా హుషారుగా అయినాడు. చెప్పసి చెప్పు.
బాగుంది.
స్టేడియం ఫస్ట్ టైం అన్ని వానికి మధ్యలో అన్ని చూపిస్తే దానికి సంతోషం సంతోషపడతాడు. క్రికెట్ అక్కడ తిరువనంతపురంలో ఆ స్టేడియము, ఇక్కడ ఇది కబడ్డీ ఇది స్టేడియము. ఇగో మైండ్ బ్లోయింగ్ మామ, మైండ్ బ్లోయింగ్ మామ అంటున్నాడు. ఇక మరి ఈరోజు మ్యాచ్ చూస్తే తెలుస్తుంది. ఒకసారి ఇక్కడ స్క్రీన్ దీని గురించి చెప్తా ఫ్రెండ్స్ మీకు ఎలా అనేది ప్రాసెస్. వన్ సెకండ్, ఇక లైవ్లో ఈరోజు మ్యాచ్ అయితే చూడబోతున్నాం. ఇక మరి మ్యాచ్ టికెట్లు ఎలా అంటారా మరి చెప్పాలంటే ఫ్రెండ్స్, ఒక టికెట్ రెండు వందల రూపాయలు, నాలుగు రెండు వందలు, నాకు రెండు వందలు. ఈ టికెట్ వచ్చేసి పేటిఎంలో ఒకసారి ఇక్కడ స్క్రీన్ షాట్ చూడండి, పేటిఎంలో బుక్ చేసుకుంటే మనకు టికెట్లు అనేది దొరుకుతుంది. ఇప్పుడు చెన్నైలో ఆరు రోజులు జరుగుతాయి మ్యాచ్లు, మళ్ళీ రేపు నెక్స్ట్ ముంబైలో ఉంటుంది. తర్వాత ఇట్లా కొన్ని నోడియాలనే ఉంది, నోడియా ఇది టెన్ సీజన్, పీకేఎల్ టెన్, ఇది పదవ సీజన్ అనమాట. ఇక చెప్పుకుంటే ఇక ఒక్కొక్క ఇప్పుడు ఇది చెన్నైలో ఒక ఆరు రోజులు, ఒక ముంబైలో ఒక ఆరు రోజులు, మీకు తెలుసా ఫ్రెండ్స్ దీని గురించి అట్లా ఉంటుంది. కాబట్టి ఇక ఈరోజు మేము మాత్రం ఈరోజు మ్యాచ్ని బెంగళూరు బుల్స్ ఇక తెలుగు టైటన్స్ మ్యాచ్ని, ఇంకోటి బెంగాల్ వారియర్స్ యూముంబా కదా ఉంది ఫ్రెండ్స్ టికెట్ మీద చూడండి, యూముంబా. ఈరోజు మరి ఇక్కడ లైవ్లో చూస్తాం, మీకు కూడా చూపిస్తా చూడండి. స్టేడియాన్ని కూడా మరి చూసింటారు. అప్పట్లో మేము హైదరాబాద్లో చూసాం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదో ఉంది, కానీ అప్పట్లో మేము వీడియోలు తీయలేదు, జస్ట్ అప్పట్లో ఒక ఫొటోస్ దిగాము. గచ్చిబౌలి స్టేడియంలో కబడ్డీ వచ్చాము. మళ్ళీ ఇప్పుడు మరి వచ్చినాం చెన్నైకి. చాలా నా అల్లుడు నేను చాలా స్వయంగా ఈ మ్యాచ్ కోసమే వచ్చామన్నమాట. అల్లుడు ఒకసారి ఫోకస్ చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో.
చాలా బాగుంటది అంత డిజైన్ లైటింగ్స్ ఇది చూస్తే. ఇక తర్వాత ఇంకా కొంచెం అయితే సౌండ్ చేస్తారు, ఇంకా వావ్ అదిరిపోతుంది. ఇక్కడ ఇంకా జనాలు ఇంకా ఇప్పుడిప్పుడు వచ్చే దాంట్లో ఉన్నారు, ఇంకా కొంతసేపు అయితే ఫుల్ అవుతారు. ఇక ఇక్కడ ఓపెన్ చేస్తే మనకు లోపలికి రావడానికి మనం బుక్ చేసుకునే టికెట్లు ఫ్రెండ్స్, ఫోన్ ఏడు కరెక్ట్ చూపి రే పేటిఎంలో టికెట్లని అవి వచ్చి మనము పీడిఎఫ్ మనం లేకుండా మనం చేసుకునే మెయిల్ ప్రకారం మనం ఎక్కడి నుంచి చేసినా వాళ్ళు కరెక్ట్ చూపిస్తేనే అది స్కాన్ చేసుకొని మనల్ని లోపలికి పంపిస్తారు. జస్ట్ స్క్రీన్ షాట్ వచ్చి అని చూపిస్తే పని చేయదు. ఫస్ట్ స్క్రీన్ షాట్ చూపిస్తే ఏ లేదు చెల్లదండ్రి, మళ్ళీ నేను దాంట్లో బుక్ చేసుకున్నది కాబట్టి నాది మళ్ళీ పీడిఎఫ్ అక్కడి నుంచి వాళ్ళు చూపిస్తే అప్పుడు వాళ్ళు అలౌ చేస్తారు, అది స్కాన్ తీసుకోవడం. దాని తర్వాత ఇదనమాట. ఇగో ఇది మ్యాచ్. మీరు ఇంకా నెక్స్ట్ నోడియా, తర్వాతకి ముంబై, తర్వాతకి హైదరాబాద్, తర్వాత ఇలా ఒక్కొక్క ప్లేస్ జైపూర్, అలా ఒక్కొక్కటి ఉన్న ఫ్రెండ్స్ ఒకరు పేటిఎంలోకి వెళ్తే తెలుస్తుంది. అది ఎక్కడెక్కడ జరుగుతుందో ఆ లొకేషన్ పెట్టుకుంటే టికెట్లు అనేది ఆటోమేటిక్ వచ్చేస్తాయి. ఇది టికెట్ అయితే రెండు వందల రూపాయలే ఒకటి. ఇక ఇంకా ఉన్నాయి పైనకి ఎక్కువ, ఐదు వందలు ఉంది, వెయ్యి రూపాయలు ఉంది, పదిహేను వందలు ఉంది, ఐదు వేల వరకే ఉంటాయి కబడ్డీలో కబడ్డీలో టికెట్ రేట్ ప్రైజ్లు అనమాట. ఇక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. సో మ్యాచ్ చూసి అయితే మాట్లాడతా. మరి కొద్దిసేపట్లో మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది ఫ్రెండ్స్. ఇగో మరి ఏడు యాభై అయితే అయింది. ఇంకొక మనకు వచ్చేసి టైం మరి చూసుకుంటే ఇగో ఇంకొక మనకు పది నిమిషాలు అయితే మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. జై బాలయ్య, ఇక్కడ జై బాలయ్య అని మస్తు ఇక్కడ చెన్నైలో కూడా మస్తు ఉంది బాలయ్య క్రేజ్. ఇక మొత్తం కూతలు కూతలు కొడుతున్నారు మొత్తం అప్పటి నుంచి జై బాలయ్య జై జై బాలయ్య అంటే. ఇక ఓకే, ఇక మరి ఇప్పుడైతే ఆడియన్స్ ఇంకా మొత్తం కలిసారు ఫ్రెండ్స్ ఈ విధంగా. ఇక కొన్ని చూపులు అయితే కలవలేదు. ఇగో యా
ఇప్పుడు మనకు మరి నెక్స్ట్ you Mumba వాళ్ళు వస్తారు. ఈ మ్యాచ్ తర్వాత తెలుగు టైటన్స్ బెంగళూరు బుల్స్ తర్వాత ఉంటుంది తొమ్మిది గంటలకు. ఇంకా ఎవరికి రైడ్ వస్తుందో వాళ్ళు ఇంకా రైడ్ వెళ్ళాల్సి ఉంటుంది.
కబడ్డీ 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 కబడ్డీ.
పవన్ శరవత్ ఎంట్రీ ఇచ్చిండు. అదిరిపోవాల ఆట రోజు, అదిరిపోవాలా. పవన్ పవన్ పవన్.
అందరూ వెళ్ళిపోయారు ఆ స్టేడియంలో, అంత ఖాళీ. అక్కడ చూసి చూసి అక్కడ చూపి మొత్తంగా ఖాళీ. కానీ దురదృష్ట శాతం రెండు పాయింట్ల మీద మ్యాచ్ అయితే ఓడిపోయింది. పవన్ షెరావత్ ఒక్కడు చాలా పోరాడిండు, కానీ కొంతవరకు మనం ట్యాకిల్స్ పట్టలేకపోవడంతో మరి మైనస్ ఈరోజు మ్యాచ్ కారణం. ఫస్ట్ ముంబై గెలిచింది, ఇప్పుడైతే ఇంకా మరి మన బెంగళూరు బుల్స్ గెలవడం జరిగింది. కాబట్టి ఇక్కడ కొంతమంది సబ్స్క్రైబర్లు కూడా కలిసారు కదా, చూశారు. అంటే వాళ్ళు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళు తమిళ వాళ్ళు. ఇక్కడ మమ్మల్ని అడిగాసి ఏంటి ఇక్కడ ఎక్కడ అని వాళ్ళు కొద్దిగా మాకు తెలుగు వస్తుంది, వాళ్ళకి తమిళ వస్తుంది, కొద్దిగా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయినా పర్లేదు. మన ఛానల్ కూడా వాళ్ళు తమిళ వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, కొంతమంది ఫోటోలు తిన్నారు కదా. సో మరి ఇప్పుడైతే మేము వెళ్తున్నాము. చూశారు కదా, ఒకసారి మళ్ళీ స్టేడియం కూడా చూడండి. మొత్తం మన తెలుగు ఆట నడుస్తుంది ఈరోజు. ఫ్రెండ్స్ బ్యాగులు ఉండాలి అమ్మా. ఇవన్నీ మూడు కదా, మేమే చివరికి వచ్చినట్టున్నాం కదా,
వాళ్ళకి మన భాష అర్థమవుతుంది. మూడు ఉండవు కదా.
అటే కదా. ఓకే ఓకే రైట్.
ఇంకా మూడు ఉండే కదా.
బ్యాగులు అయితే ఉన్నాయి, ఒక్కొక్క బ్యాగ్ ముప్పై రూపాయలు కట్టినాం కాబట్టి మంచి ఇంతవరకు ఖాళీ ఉన్నాడు. ఓకే, చాలా మంది పెట్టారు, అందరూ ముందర వెళ్ళిపోయినారు, మనం కొద్దిగా వెనక నుంచి వస్తుంది. ఇక ఈ రోజైతే ఇక చెన్నైలో మ్యాచ్ ఓటమి పాలు జరిగింది. తెలుగు టైటాన్స్ ఒక రెండు పాయింట్ల మీద. ఇదే ఎదురుగా ఉంటుంది రోడ్డు మీద కూడా. ఇక చెప్పాలంటే ఇప్పుడు మేము ఇక ఏదో ఒక చోటుకి వెళ్తాం. బాలుడు మొబైల్లో పవర్ ఛార్జింగ్ కూడా అయిపోయింది, అంతా ఏం లేదు ఇక. కానీ మస్తు ఎంజాయ్ చేసినారు మా అయితే ఈరోజు ఫుల్ ఫుల్ కూడా. ఓకే, ఇదే మాట్లాడదాం ఫ్రెండ్స్.